టోర్నమెంట్లో ఇప్పటి వరకు ఓపెనర్గా ఏ మ్యాచ్లో అలా అవుట్ కాకుండా ఉండలేదు.
एक बैटिंग बहुत बेहतरीन గారు కోసం వెళ్తుంది కానీ అహ్మద్ బాషా గారు జాగ్రత్తగా
కానీ జానీ గారు ఇప్పుడు రన్ అవుట్ అవకాశం, కానీ ఆ లోపే బ్యాట్స్మెన్ పిచ్ వరకు చేరుకోవడం జరిగింది.
బాసిల్ బాసిల్ చాలా మంచి ఫీల్డింగ్తో కవర్ చేసిన జరిగింది.
లైవ్ టెలికాస్ట్ ఇది. బ్యాటింగ్ కూడా
ఇది ఎంపైర్ గారు ఒక రన్ మాత్రం ఒక రన్ ధృవీకరించారు.
నీకు బస్సు కావాలా? ఇంకా రెండేనా?
ఎందుకంటే బ్యాట్ బౌండరీ అవతల కాబట్టి వాళ్ళు రెండు రన్లు పరిగెత్తినా కానీ ఒక రన్ లాగానే ధృవీకరించారు.
ఎన్ని ఓవర్లు ఉన్నాయి ఇంకా? అయిపోయింది ఇక. పీరు బాగానే ఆడతాడు.
ఇది గాలిలో ఉంది కానీ
ఆహా, not out.
अच्छा क्या क्या कीपर का ये मुजाहिरा देखने के काबिल था, लेकिन ये देखो
గ్యాప్ ప్లేస్లో కీపర్ గారు చాలా ప్రయత్నం చేశారు, అయినా రెండు రన్లు.
मुजाहिद का मुजाहिरा है ये। वन रन टू विन, ये विनिंग शॉट जानी साहब के लिए है।
ఇది ఓపెనర్ గారికి చివరి రన్ తీసుకునే అవకాశం.
एक रन मारे तो विन हो जाता। नहीं, पीरू साहब क्या है?
ఈ యొక్క రన్ ఒక్క రన్ తీసుకుంటే మాత్రం
పీరు సాబ్, పీరు సాబ్, పీరు సాబ్, పీరు సాబ్.
जाइए उठ जाइए, आपका मैच जीतने वाला है, जिता दिए।
పీరు సాబ్ పీరు సాబ్
ये भी
बहुत अच्छा,
కానీ
हैदराबाद का।
बहुत छह ओवरों के अंदर सातवें ओवर में ये जीत आपको हासिल हो गई, मुबारक हो।
ఓపెనర్ జానీ గారు చివరి రన్ వరకు వారి యొక్క వికా వికెట్ను కాపాడుతూ వెస్ట్ గోదావరిని గెలిపించడంలో ముందు ఉండి టీంను గెలిపించారు.
एक बार भी बहुत जबरदस्त ये कवर ड्राइव मारते हुए और ये
ఈ పీరు గారు మంచిగా కవర్ డ్రైవ్ చేసి దీంతో మ్యాచ్ని గెలిపించారు.
मैच को जीतते हुए जानी साहब बहुत अच्छी बैटिंग, बहुत बहुत मुबारकबाद है आपको जानी साहब, बहुत अच्छी बैटिंग आपने ओपनर रहते हुए ये मैच को जिता दिया गोदावरी के
శుభాకాంక్షలు వెస్ట్ గోదావరి టీం సభ్యులు. వెస్ట్ గోదావరి నుంచి వచ్చిన మన
ए हम नमाज
ये चले गए,
ఒక మహమూద్ గారి యొక్క
पढ़ना नहीं अभी।
मैच को लेकर गोदावरी को चले गए।
ఆట అద్భుతం. ఎందుకంటే వరంగల్ వాసి ఉండి కూడా వెస్ట్ గోదావరి అక్కడ సేవలను గుర్తించి వారు అక్కడ తీసుకొని మధ్య వన్ డౌన్ వికెట్గా వారిని పంపించి
अभी कृष्णा हैदराबाद का मैच है, विन वाला मैच आ जाइए
హోల్డ్లో పెట్టి
नहीं नहीं
వారిని బౌలింగ్ చేయాలని వీళ్ళ యొక్క ఆలోచన.
जानी साहब का मैन ऑफ the match है, चार रन।
కానీ మన యొక్క రూల్స్ ప్రకారంగా రన్స్ మొదటి బ్యాటింగ్ వారికంటే ఒక రన్ ఎక్కువ కొట్టిన విన్గా పరిగణించడం జరుగుతుంది.
जानी साहब को बेटा अभी आके
ఆ రకంగా వారు వెస్ట్ గోదావరి విజయాన్ని సాధించారు.
వరంగల్ వరంగల్ బీ క్యాంప్ డ్రైవర్ గారు మహబూబ్ బాషా రిజెక్ట్ చేశాడు
దీంతో వరంగల్ బి టీంకు ఇంకో అవకాశం ఉంది. నెక్స్ట్ మ్యాచ్ కృష్ణా హైదరాబాద్ రెండింటిలో ఏ మ్యాచ్ అయితే గెలిచి గెలవకుండా ఉంటుందో ఆ టీం తోటి వరంగల్ ఆడే అవకాశాలు ఉంటాయి.
డ్రైవర్. ఇప్పుడు నన్ను
కాబట్టి ఇప్పుడు చేసిన తప్పిదాలను గుర్తించి మ్యాచ్లో తదుపరి మ్యాచ్లో ఇలాంటి తప్పిదాలు చేయకుండా అవకాశాన్ని సద్వినియోగపరిగించగలరు.
బౌలింగ్ ఇప్పుడు నమాజ్ నమాజ్ చెప్ప నమాజ్ లంచ్ బ్రేక్ కనబడుతుంది లైవ్కి
కృష్ణ బౌలింగ్ చూద్దాం, ఓవర్
ఇప్పుడు టాస్ గెలిచి హైదరాబాద్ వారు బ్యాటింగ్ ఎంచుకున్నారు.
భారీ ఉంటుందో చూద్దాం.
లైవ్ అవుతుందా?
आ जाइए आ जाइए हैदराबाद वर्सेस कृष्णा के लिए नेक्स्ट मैच नमाज के बाद है।
వి సిక్స్ నైన్ సలీం గారు కృతజ్ఞ.
नमाज है, अभी अभी जाके वज़ू कर ले, कहीं भी पानी हो तो वज़ू कर सकते हैं।
లైవ్ టెలికాస్ట్ చేస్తున్నారు. స్టార్ట్ పడ్డట్టు అయిపోతారు. ఇంకా తెలుసు ఆయనే ముందు
नमाज शुरू कर रहे
ఇప్పుడు next match Hyderabad versus Krishna. కానీ అంతకంటే ముందు నమాజ్ సమయం అయింది కాబట్టి గ్రౌండ్లో ఎక్కడెక్కడ ఉన్న యువకు ప్రేక్షకులు అందరూ నమాజ్కు సిద్ధమై నమాజ్ కొరకు రాగలరని, మన కామెంటరీ బాక్స్ దగ్గరికి రాగలరని మనవి.
కొరకు ప్రతి ఒక్కరూ ఇక్కడ చెట్ల కిందనే నమాజ్ చేయడం इंतजामिया से दरख्वास्त है जो नमाज कहाँ अदा की जाएगी वो बता दिया जाए।
నమాజ్ యొక్క నమాజ్ తర్వాత లంచ్ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది.
इधर है मसला, यहाँ पे इधर ही है, यहाँ पे जो कामेंट्री हो रही है वहीं पे है नमाज।
భోజనం అయిన తదుపరి వెంటనే కృష్ణ మరియు హైదరాబాద్ మధ్యన మంచి ఆహ్లాదకరమైన మ్యాచ్
हाँ, ठंडा ठंडा मौसम है, बैठे।
వస్తుందా లైవ్ ఎవరన్నా?
జరుగును. ఈ యొక్క మన మంచి వాతావరణాన్ని ఆస్వాదిస్తూ అందరూ ఇంకా మన తదుపరి టోర్నమెంట్స్ విజయవంతంగా సంతోషంగా సాగాలని అందరూ దువా చేయగలరు.
अजान अजान दे दो, अजान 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 दे दो।
వాలేకం సలాం. ఇగో మన మేనేజ్మెంట్ ఈ యొక్క టోర్నమెంట్కు ముఖ్య ఈ దీనిలో ముఖ్య పాత్ర వహించి ఈ టోర్నమెంట్ ఇంతవరకు తీసుకొచ్చారు. మిగతా టోర్నమెంట్స్ విజయవంతంగా నడవాలని అందరు దువా చేయండి.
నమాజ్ కొరకు అందరూ రాగలరు.
మరి ఇప్పుడు నమాజ్ సమయమైంది కాబట్టి నమాజ్ కొరకు అందరూ సిద్ధమై నమాజ్ ఇక్కడ టోర్న ఇక్కడ కామెంటరీ దగ్గర ఉంది, అందరూ రాగలరని మనవి.
हाँ, नमाज के लिए खड़े हैं जो जो वज़ू की है वज़ू कर लें, जो वज़ू नहीं किए तयम्मुम भी कर सकते।
Thank you.
మళ్ళీ.
Hyderabad Krishna మధ్య మ్యాచ్ జరుగును కాబట్టి నమాజ్ కాగానే భోజనం చేసి అందరూ మళ్ళీ యథావిధిగా ఈ యొక్క టోర్నమెంట్ను ఆస్వాదించగలరు.